ఆ చెరువులో అసలు ఏమీ దొరకలేదు. నేనెంతోసేపటి నుంచి అందులో వెతికాను కానీ లాభం లేదు. నాకు అసలు అందులో ఏమీ దొరకలేదు తెలుసా? ఏంటది? ఇదేదో మొసలు పెట్టిన గుడ్లు అనుకుంటాను. భూమి మీదకి వచ్చినందుకు శుభాకాంక్షలు. ఏ ఆగాగు, నేను మీ అమ్మని కాను, నేను ఒక మనిషిని, తెలిసిందా? నువ్వు ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిది కాదు, నాతో పాటు రా.
<laughs> అమ్మయ్యా, మన దగ్గరిప్పుడు మొసళ్ల గుడ్లున్నాయి. వీటితో ఎంచక్కా పాఠాలు నేర్చుకోవచ్చు.
అది సరే గాని ముందు నువ్వు నా స్నేహితుణ్ణి పలకరించు.
ఏంటి మొసలి పిల్ల?
తన పేరు నిబ్లీ. చూడ్డానికి చాలా తమాషాగా లేడు. నిబ్లీ పాకకు, నాకేదోలా ఉంది.
mowgli, ఇక చాలు. నువ్వు తనని ఎక్కడి నుంచి తీసుకొచ్చావో అక్కడే వదిలేస్తే మనం ఇక పాఠాలు మొదలు పెట్టుకోవచ్చు.
ఏమన్నావు? వదిలేసి రావాలా? తను ఒంటరిగా ఉన్నాడు, పైగా చేల్ తన వెంట పడుతున్నాడు.
వాళ్ళమ్మ ఎంతో దూరం వెళ్ళుండదు, దగ్గర్లోనే ఉండుంటుంది. ఎందుకంటే అవి తమ పిల్లల్ని జాగ్రత్తగా రక్షించుకోగలవు.
హా, సరేలే, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను.
ఇటు చూడు, నువ్వు త్వరగా తిరిగొచ్చేయ్, లేకపోతే నువ్వు పాఠాలు నేర్చుకోవడానికి ఆలస్యమవుతుంది.
మీ అమ్మ వచ్చే వరకు ఇక్కడే కాసేపు జాగ్రత్తగా ఉండు. నాకు నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళాలని లేదు, కానీ బాలూ ఒప్పుకోడు, నేనేం చేయను? హే నిబ్లీ, ఇక్కడి నుంచి కదలకూడదు, తెలిసిందా? నువ్వు మరీ అల్లరి చేస్తున్నావు, అలా చేయకూడదు. నేను నిన్ను గమనిస్తూనే ఉంటాను. హో, నిన్ను ఇలా వదలకూడదు. నువ్వు అలా చేయకూడదు, నాకు ఏదోలా ఉంది. నేను పాఠాలు నేర్చుకుని వచ్చేంత వరకు నువ్వు తిన్నగా ఉండాలి. మరి నేను వెళ్తున్నాను, బాలూ ఎదురు చూస్తుంటాడు. ఇంతలో నీకు ఆకలిస్తే ఇవి తింటూ ఉండు, సరేనా? నేను త్వరగా తిరిగొచ్చేస్తాను, కంగారు పడకు.
నిజం చెప్పాలంటే ఈ అడవిలో మూడు వేల జంతువుల వరకు నివసిస్తూ ఉన్నాయి. వాటి యొక్క కొన్ని గుడ్లను నేను తీసుకొచ్చాను. ఇదేమో గద్ద యొక్క గుడ్డు, ఇదేమో తాబేలు యొక్క గుడ్డు, ఇదేమో పాము యొక్క గుడ్డు. ఇంకా చెప్ప.
ఇక చాలు బాలూ, నువ్వు నేర్పించిన పాఠాలన్నీ నాకు బాగా అర్థమయ్యాయి.
అయితే సరే, నువ్వొక విషయం చెప్పు. ఇక్కడ కనిపిస్తున్న గుడ్లలో తాబేలు గుడ్డేదో ఠకీమని చెప్పు చూద్దాం.
అదేనా? చాలా సులువుగా చెప్తాను. అదేదంటే ఇదిగో ఇదే,
ఆ, అది సరే. మరి గద్దగుడ్డు?
ఇదిగో ఇది,
మరి పాముది?
ఇదిగో. సరే, ఇక నేను వెళ్ళొచ్చా?
సరే వెళ్ళు, కానీ మళ్ళీ మనం మధ్యాహ్నం ఈ పాఠాన్ని మొదలు పెడదాం, ఏమంటావ్? బఘీరా, నేను చెబుతున్న విషయాలను.
పాపం నువ్వు పాఠం చెప్పి అలసిపోయినట్టున్నావు. ఏదైనా తింటే మంచిదనుకుంటా.
నిబ్లీ, నేను వచ్చేసాను. ఎక్కడికి వెళ్ళిపోయాడు? అమ్మయ్యా, నీకేం అవ్వలేదు కదా? నేనెంత భయపడ్డానో తెలుసా? ఇక నేను నిన్ను ఒక్క నిమిషం కూడా ఒంటరిగా వదిలి వెళ్ళను. కానీ నేను ఈరోజు మధ్యాహ్నం ఇంకో పాఠం నేర్చుకోవాలి. ఎవరి సహాయమైనా అడిగితే? హా, గుర్తుకొచ్చింది, నిన్నెవరికైనా అప్పగిస్తాను. ఎవరికి అప్పగించాలి?
తప్పకుండా చూసుకుంటా mowgli. తను నా దగ్గర చాలా సురక్షితంగా క్షేమంగా ఉంటాడు, కంగారు పడకు.
అసలు నువ్వు ఏం చేస్తున్నావు కా? కాకు, నువ్వు తనని జాగ్రత్తగా చూసుకుంటావనే నమ్మకం నాకు అసలు ఏమాత్రం లేదు కా.
నువ్వు భయపడకు, తనని నా సొంత స్నేహితుడిలా చూసుకుంటాను. జాగ్రత్త. అరే ఎలా పరిగెడుతోందో.
ఏకీ దగ్గర వదులుదామన్నా అది కూడా కష్టమే. రికీ టీకీకి ధైర్యం లేదు. పాన్య తను సరిగ్గా చూసుకుంటుందో లేదో తెలీదు. కోతుల దగ్గర వదిలితే అవి ఏం తుంటరి పనులు చేస్తాయో. హే, అవును, ఇంతకీ ఏంటిది? అంటే కోతులు ముసళ్ళతో కలిసిమెలిసే ఉంటాయన్నమాట. అయితే వాటి దగ్గర వదలడమే నయం. మాషా, నేను మీకు ఒక బాధ్యతను అప్పగిద్దామని ఇక్కడ దాకా వచ్చాను. ఈ ఎర్ర ముసలిని మీరు చూసుకోవాలి.
ఏంటి ఎర్ర రంగు మొసలా? అయితే మాకొక చక్కని అవకాశం దొరికిందని చెప్పొచ్చు.
కానీ మీరు అతన్ని జాగ్రత్తగా చూసుకుంటారు కదా?
నిజమే చెప్తున్నాను, మాకు ఎర్ర రంగు మొసళ్ళంటే చాలా ఇష్టం. ఏంటి చూస్తున్నారు?
వెళ్ళొస్తాను, మళ్ళీ తర్వాత కలుద్దాం.
పాము!
ఇక సమయం ఆసన్నమైంది. హో!
నిబ్లీ!
ఏంటి, mowgli వచ్చేసాడా?
ఎర్ర రంగు మొసళ్ళతో స్నేహం చేస్తామని నువ్వే కదా చెప్పావు.
అవును చెప్పాను. నిజానికి ఈ మొసలి రాజు యొక్క కొడుకు.
అసలు నువ్వు ఏమంటున్నావు?
ఒక ఎర్ర రంగు మొసలి వస్తుంది. అది చాలా శక్తివంతమైన జంతువు. అతను మమ్మల్ని, ఈ పావుల్ని చంపగల శక్తివంతుడు. మమ్మల్ని చంపి ఈ భూమి అడుగున ఉన్న నిధులన్నిటినీ అపహరించుకుని పోగలడు. మాకు ఆపద కలిగిస్తాడు.
కాదు కాదు, నువ్వు అనుకుంటోంది నిజం కాదు. నిబ్లీ నిజానికి ఎర్ర రంగు మొసలి కాదు, తను ఒక సాధారణమైన మొసలి పిల్ల అంతే.
నువ్వు మమ్మల్ని మోసం చేశావు.
నేను కావాలని చేయలేదు, మీరు జాగ్రత్తగా చూసుకుంటారని అలా చేశాను.
ఎంత ధైర్యం నీకు!
వద్దు, నా మాట నమ్మండి. అన్ని ముసళ్ళు కోల్డ్ లేయర్ దగ్గరికి రాబోతున్నాయి. అవి నిబ్లీ కోసం వస్తున్నాయి. దయచేసి వదిలే.
ఒకసారి మోసపోయాం, మళ్ళీ మళ్ళీ నీ దగ్గర మోసపోం.
ఈ తేనెటీగలు వెళ్ళిపోతే తేనె పట్టు దొరుకుతుంది.
వద్దు
mowgli,
కోతులు అరుస్తున్నాయేంటి? అంటే కోల్డ్లేర్లో ఏదో ప్రమాదం ముంచుకొచ్చింది.
బాలూ, బఘీరా! అమ్మయ్యా, మొత్తానికి మీరు సమయానికే వచ్చారు.
ఇప్పుడు అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు వివరంగా.
ఆ కోతులు మనల్ని కనిపెట్టకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది.
సరే, మనం ఎలా వెళ్ళటం? బోల్డన్ని కోతులు కోల్డ్లేర్లో తన కోసం వెతుకుతూ ఉన్నాయి. ఏదైనా అద్భుతం జరిగితే తప్ప మనం ఇక్కడి నుంచి వెళ్ళలేం.
అద్భుతమా? కోపంగా ఉండే మొసళ్ళని ఇక్కడికి రప్పిస్తే ఎలా ఉంటుంది?
mowgli చెప్పింది నిజమే అయ్యుంటుంది. ఆ మొసళ్ళు ఇటువైపే వస్తున్నాయి. మనం పారిపోదాం.
మొత్తానికి మనం సాధించాం.
కోతులు వెళ్ళిపోయాయి.
మనం సాధించాం. నిబ్లీ, మీ అమ్మ వస్తోంది చూడు. ఇక తను నిన్ను చూసుకుంటుంది. జాగ్రత్తగా వెళ్ళిరా నిబ్లీ.
ఇక చాలప్పు, ఇక ఆగమన్నానా?
ఆగు.
కాసేపు నన్ను ఒంటరిగా వదిలి ఆగమని చెప్పానా? ఇక నీ అల్లరి చాలా అప్పు.
లేదమ్మా, నేను సరదాగా ఆడుకుంటున్నాను.
కావాలంటే సరదాగా ఎక్కడికైనా వెళ్ళి ఆడుకో. అల్లరి చేశావంటే నల్ల ఏనుగొచ్చి నిన్ను ఎత్తుకుపోతుంది.
నేను తనతో సరదాగా ఆడుకుంటూ ఉన్నాను. ఇంతలో అమ్మ వచ్చి నల్లేనుగొచ్చి నన్ను ఎత్తుకుపోతుందని చెప్పింది.
ఏమన్నావు? నల్ల ఏనుగా? ఆ నల్ల ఏనుగు ఎక్కడుంటుంది?
అది నల్లగా చాలా పొడుగ్గా ఉంటుందట. దాని దంతాలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయట. దాని తొండం నుంచి నిప్పు కూడా వస్తుందట.
అది సరే గాని పొరపాటున అతను ఆ నది దగ్గర ఉండడు కదా.
నువ్వు ఏమంటున్నావు?
తనక్కడ ఉంటే మనం ఈత కొట్టలేం కదా.
అయితే మనం ఈత కొట్టడానికి వెళదామా?
పద వెళదాం.
వెళ్ళి సరదాగా గడపండి, వెళ్ళండి. <laughs> నల్లేనుగేమిటి, పొడుగు దంతాలేమిటి?
ఆ నల్ల ఏనుగ ఎక్కడ ఎక్కడుంది?
అటువంటిదేమీ లేదు బఘీరా. అది సరేగాని నువ్వు ప్రశాంతంగా పడుకొని నిద్రపో.
పరిగెత్తు, ఏదో వస్తోంది.
ఎందుకలా పరిగెడుతున్నావు? దేనైనా చూసి భయపడ్డావా ఏంటి? పరిగెత్తు, వేగంగా పరిగెత్తు.
అక్కడే ఆగు, నేను వస్తున్నాను.
నువ్వు ఆలస్యంగా వచ్చావు.
వామ్మో, అది నల్ల ఏనుగే. అది నీళ్ళలోంచి బయటకు వస్తే నన్ను ఎత్తుకెళ్ళిపోతుంది. కాపాడండి!
అబ్బో, అనవసరంగా నువ్వు భయపడకు.
అది ఎంత దగ్గరకు వచ్చిందో చూసావా? అదృష్టం బాగుండి. mowgli, mowgli!
నాకు తెలిసి ఇందులో ఇక ఏం మిగలలేదనుకుంటాను.
నన్ను క్షమించు టొబాకి, నేను తెలియక అలా తొక్కేశాను.
అయినా నాకు తెలియకడుగుతాను, ఏంటి నీకంత తొందర? ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
నేను ఆ నల్ల ఏనుగు నుంచి తప్పించుకొచ్చేశాను. mowgli కానీ అక్కడ ఇరుక్కుపోయాడు. తను నాతో పాటు పరిగెత్తుకుని రాలేకపోయాడు. ఏం చెయ్యాలో ఏంటో అర్థం కాలేదు.
అయితే ఇంకా తను నది దగ్గరే ఉన్నాడా? మాట్లాడవే.
ఏమో మరి, నేను మాత్రం ఆ నల్ల ఏనుగు నుంచి తప్పించుకున్నాను.
ఏమిటి కొత్తగా ఏదో నల్ల ఏనుగు అంటాడు? నాకేమీ అర్థం కావట్లేదు.
అల్లరి చేసే పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతాడు. తన తొండంతో పిల్లల్ని నలిపేసి నల్లేరుకాడు చేసేసి అలా విసిరిపారేస్తాడు.
కంగారు పడకు, mowgli చాలా తెలివైన వాడు, సాహసవంతుడు కూడా. సరే, ఎందుకైనా మంచిది, తనకేమీ కాకుండా నే వెళ్ళి కాపాడుతాన్లే.
ఓ, నిజంగానా?
నా అదృష్టం పండిపోయి ఈరోజు నాకు మంచి అవకాశం దొరికింది. mowgli నాకు దొరికాడు.
ఎంత దగ్గరికి వచ్చేసింది. ఏం చేస్తున్నారు? మీరేం భయపడకండి, మిమ్మల్ని నేనేం చెయ్యనులే.
నువ్వు మమ్మల్ని ఏదో చేస్తావని భయం కాదు, జకాలా ఏమైనా చేస్తాడని.
జకాలా ఏమైనా చేస్తాడని.
జకాలానా?
నానా!
వదులు. జకాలా ఎందుకలా ప్రవర్తిస్తున్నాడు?
తనకి పంటి నొప్పిగా ఉంది, అందుకనే అలా ప్రవర్తిస్తున్నాడు.
అదా విషయం. మీరు తనకు సహాయం చేస్తారా? నేను తనకు సహాయం చేయలేను.
ఎలాగైనా నువ్వే సహాయం చేయాలి mowgli.
ఓ, చేస్తాను, కానీ ఎలాగా?
ఆ నల్ల ఏనుగు mowgli వెనకాల ఎందుకు పడుతుందో నాకు అర్థం కావట్లేదు.
నేను చెప్పాను కదా, అలాంటిదేమీ ఉండదు. చిన్నపిల్లాడి ఆటలాగా ఏదో ఆడుతూ ఉంటాడు అంతే. ఏది ఏమైనా ఆ అప్పు మోగ్లీని ఒంటరిగా వదిలేశాడు కాబట్టి ఈ పాటికి వాడు నుజ్జు నుజ్జైపోయి ఉంటాడు.
ఒకవేళ ఈ ప్రయత్నం కూడా ఫలించలేకపోతే నేను నిన్ను తినేస్తాను టొబాకి.
లేదు లేదు, ఈసారి మాత్రం అలా జరగదు. ఖచ్చితంగా mowgli మీకు ఆహారం అవుతాడు, నిజం. అలాగే పనిలో పని నాకు ఒక్క ఎముక ఇస్తే మాత్రం చాలు.
ఇంతకీ నువ్వేం చేస్తున్నావు mowgli?
మీరే చూడండి.
బాలూ, mowgli ఇప్పుడు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నాడు.
ఏంటి, ప్రమాదంలో ఉన్నాడా?
మేము స్నానం చేయడానికి చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక నల్ల ఏనుగు వచ్చింది. నేను తప్పించుకుని వచ్చేసాను. mowgli మాత్రం అక్కడే ఉండిపోయాడు.
కంగారు పడకప్పు, అటువంటి నల్ల ఏనుగన్నది అసలు లేనే లేదు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, సరేనా?
నిజంగానే ఉంది, నేను చూశాను. నేను చెప్పింది నిజమేనని టొబాకీ చెప్పాడు.
ఏంటి టొబాకియా?
ఏంటి టొబాకియా?
తను మౌగ్లీని ఎలాగైనా కాపాడతానని నాకు మాటిచ్చాడు.
మనం త్వరగా వెళ్ళాలి బఘీరా, పద.
ఇప్పుడు ఇక రంగం సిద్ధం చేయాలి. నువ్వు నన్ను తినద్దు, నన్నేం చెయ్యొద్దు.
నిన్ను కాదు, నేనేం చేయలేకపోతున్నాను, ఎందుకంటే నా పళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయి.
నువ్వు ఒకసారి నోరు తెరు. ఇదిగో ఇక్కడుంది. జకాల, దయచేసి నా మాట విను. నువ్వు కాసేపు అలా నోరు తెరిచే ఉంచు, ముయ్యొద్దు. సిద్ధమేనా?
ఏంటి mowgli, నీకేంటి ఆటలుగా ఉందా? నొప్పి లేదు, పూర్తిగా తగ్గిపోయింది.
నిజంగానా?
mowgli, నువ్వు మళ్ళీ నాకు చాలా పెద్ద సహాయం చేశావు.
శభాష్ టొబాకీ, నువ్వు ఈసారి చెప్పిన పని చెప్పినట్టుగా చేశావు.
నేను చెప్పాను కదా, ఈసారి మాత్రం మన ప్రయత్నం ఫలిస్తుంది అని.
నేను ఇలాంటి అవకాశం కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను mowgli. ఎన్నిసార్లు ఎన్ని ఆటంకాలు వచ్చినా అన్నిటినీ ఎదుర్కొని నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నిన్ను వదలను.
నన్నేం చేయదు, ఏదో తెలియక పొరపాటున అలా చేసేసాను. నన్ను వదిలేసాయి, కాపాడండి, కాపాడండి, నన్ను కాపాడండి.
బహుశా నల్ల ఏనుగుని చూసి భయపడుంటాడు.
వాడు సంగతేమో గాని మన మౌగ్లీకి ఏమీ జరగకుండా ఉంటే బావుండు.
కృతజ్ఞతలు జకాలా, నాకు పెద్ద సహాయం చేశావు.
మౌగ్లీనేం చేయొద్దు జకాలా.
ఏంటి బాలూ ఇటువైపు వచ్చావు?
ఈరోజు నువ్వు చేసిన సహాయానికి కృతజ్ఞతలు mowgli. రేపు కలుద్దాం. కానీ నేను నీకు సహాయం చేస్తానని మాత్రం అనుకోకు.
mowgli, ఇది కళా నిజమా?
అది కాదు బాలూ, ఇదొక పెద్ద కథ.
ఇంతకీ నిన్న నల్ల ఏనుగేం చేయలేదు కదా? చెప్పు mowgli.
లేదు, ఏమీ చేయలేదు, కంగారు పడకు. పద, మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్దాం.
నల్ల ఏనుగట.